గవర సంక్షేమానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని ఎంపీ అభ్యర్థిని బొత్స ఝాన్సీ, ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కెకె రాజు అన్నారు. ఇప్పటికే సంక్షేమ సారథిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని అన్నారు. ఈ మేరకు బిర్లా జంక్షన్ వద్ద ఉన్న ఒక హోటల్లో అనకాపల్లి ఎన్నికల పరిశీలకులు బొడ్డెటి కాశీ విశ్వనాథం ఆధ్వర్యంలో నిర్వహించిన విశాఖ జిల్లా గవర సామాజిక సంఘీభావ సభలో వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతకుముందు కార్యక్రమంలో పాల్గొన్న కెకె రాజు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారులు నిర్వహించిన నృత్య ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది.
నాకు తెలిసి వెయ్యేళ్ల చరిత్ర ఉన్నది, కానీ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోని గౌరీ సమాజానికి సంబంధించి మూలాలన్నీ కూడా ఉన్నాయి. నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ కమ్యూనిటీకి సంబంధించి మీ అందరికీ కూడా రాజకీయంగా కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు అత్యధిక ప్రాధాన్యత ఉండే విధంగా నేను ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా నార్త్ నియోజకవర్గం కూడా రాబోయే రోజుల్లో కమ్యూనిటీకి సంబంధించి నా చేతుల్లో ఉన్న మేరకు ఎలాంటి శక్తి వంచన లేకుండా మళ్ళీ రేపు భవిష్యత్తులో మీరెవరు కూడా నన్ను అడగాల్సిన అవసరం లేకుండా కూడా నేను అందుబాటులో ఉండి రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఇస్తానని.